Welcome to N C N news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ఎర్రకాలువ వరద ముంపు ప్రాంతాలను పరిశీలించిన రాష్ట్ర మంత్రి కందుల దుర్గేష్. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు నియోజకవర్గంలో ఎర్రకాలువ వరద ముంపు ప్రాంతాలను రాష్ట్ర మంత్రి కందుల దుర్గేష్ స్థానిక ప్రజాప్రతినిధులు, అధికారులతో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా మంత్రి కందుల దుర్గేష్ తాళ్లపాలెం వరద ముంపు ప్రాంతంలోని గ్రామంలో పర్యటించి మోకాళ్ల వరకు లోతులో ఉన్న నీటిలోనే ఇంటింటికి తిరిగి ప్రజలను పరామర్శించారు. స్థానికంగా ఏర్పాటు చేసిన పునరావాస కేంద్రాలను సందర్శించి ప్రజలకు అందుతున్న మౌలిక సదుపాయాలను, యోగక్షేమాలను అడిగి తెలుసుకున్నారు. ప్రజల ఆరోగ్యం దృష్ట్యా ఏర్పాటు చేసిన వైద్య శిబిరాన్ని సందర్శించి వైద్యులు, వైద్య సిబ్బంది నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉండాలని వైద్యులకు సూచించారు. ఎర్రకాలువ వరద ఉధృతి వలన పంట పొలాలు నష్టపోవడమే కాకుండా గ్రామాల్లోని నీరు చేరి ఇళ్లు కూడా దెబ్బతినే పరిస్థితులు ఏర్పడ్డాయని, ఎర్రకాలువ వరద నియంత్రణకు శాశ్వత పరిష్కారం దిశగా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు చేపడుతుందని రాష్ట్ర మంత్రి కందుల దుర్గేష్ అన్నారు. వరద ఉధృతి కారణంగా రైతులు నష్టపోయిన ప్రతి ఎకరాకు ఇన్పుట్ సబ్సిడీ అందించే చర్యలు చేపడతామన్నారు. ఈ కార్యక్రమంలో మంత్రి వెంట సబ్ కలెక్టర్ అశుతోష్ శ్రీవాత్సవ, నియోజకవర్గ స్పెషల్ ఆఫీసర్ ఆర్వి రమణనాయక్, మండల ప్రత్యేకాధికారి ఏ దుర్గేష్, తహసీల్దార్ పి నాగభూషణం మరియు స్థానిక ప్రజాప్రతినిధులు, అధికారులు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
అన్న తప్పకుండా అన్న. అన్న
కానీ నేను అంటే ఇంకా నీళ్ళు లోపలికి వచ్చినాయండి.
మీరు వచ్చేయండి, మీరు కొద్దిగా ఎదరికి వచ్చారు. ఎందుకంటే దీంట్లో నడుస్తున్నది కనిపిస్తుంది మీకు. లాజిక్ అంటే మా ప్రాబ్లమ్స్
నదిలో చేస్తున్న ప్రయాణం కాదు, ఊళ్ళో నీళ్ళలో చేస్తున్న ప్రయాణం ఇది. నీళ్ళలోకి రాకలే.
అక్కడే ఉండమ్మా. ఆపు వెంకటేశ్వర.
నిన్న రమేష్ గారు పిఆర్ గారు కూరగాయలు తెచ్చారు, ఇచ్చాను.
ఇది మామూలుగా వచ్చి పలకరించాలి, ఇలా నీళ్ళలో తిరగకూడదు.
మామూలుగా అయితే పెట్టేద్దాను కింద.
మామూలు పట్టేయాలి అసలు. ఇలా
తీసేస్తుంది, దిగుతుంది
నేను వెళ్ళిపోతాను, మీరు ఉండండి.
సార్.
అమ్మా, ఈ నీళ్లు దీనికి ఒక శాశ్వత పరిష్కారం ఏదో చూడాలి అనేది మేము ఆలోచిస్తున్నాం. ఇవాళ ముఖ్యమంత్రి గారు మన పవన్ కళ్యాణ్ గారితో కూడా మాట్లాడాము. అక్కడి నుంచి వస్తాం విజయవాడ నుంచి. చూద్దాం నెమ్మదిగా. దీనికి ఎర్రకాలం వల్ల వచ్చిన ఇబ్బంది ఇది. దీనికి సరిగ్గా ఐదు ఎలాగా ప్రతి సంవత్సరం ఎర్రకాలం వచ్చినప్పుడు వస్తాయి. అలా చూడాలి మీరు, అంటే ఎలా చూడండి, అదే చూడండి.
ఆపరేషన్ పేషెంట్ ఒక ఆయన ఉన్నారండి, చంటిబిడ్డ తల్లి ఒక ఆవిడ ఉంది. పేకాయలని ఆయన బాగానే.
జాగ్రత్త, రెండు రోజులు తగ్గిపోతుంది, మళ్ళీ ఉంటాను. నమస్కారం. నీళ్ళల్లో ఆదుకుని రైతుకి ఏదైనా సహాయం చేస్తే మీకు పని ఉంటుంది, రైతు బాగోపోతే మీకు ఉంటుంది. అదే పొద్దున్న నేను ముఖ్యమంత్రి గారితో పవన్ కళ్యాణ్ గారితో కూడా మాట్లాడాను అక్కడ విజయవాడలో. ఏం చేయాలి రైతుకి సాయం అనేది ఆలోచిస్తున్నాం. మీరు కూడా ఏదైనా ఇబ్బంది ఉన్నా ఈ షెల్టర్లోకి రావచ్చు. మనం పేరుకి ఇక్కడ రెండు పంటలు అంటాం కానీ, రెండు పంటలు పండేటువంటి ప్రాంతాలు అంటాం కానీ, చివరికి వచ్చేటప్పటికి రైతుకి ఒక పంటే మిగులుతుంది. ఆ ఒక పంట కూడా ఎంతవరకు లాభం ఇస్తుందో చెప్పలేని పరిస్థితి. చుట్టుపక్కల గ్రామాలన్నీ కూడా వేలాది ఎకరాలు ముంపుకు గురయ్యాయి. దాంతోపాటు ఈ తాళ్లపాలెం గ్రామం వరకు వచ్చేటప్పటికి పంట చేలుతో పాటు గ్రామం కూడా దెబ్బతిన్నటువంటి పరిస్థితి కనపడుతుంది. రోజు రోజుకి పెరిగిపోయేటువంటి ప్రమాదం అలా గాలికి వదిలేశారు వాళ్ళు. ఇవాళ మనం చూస్తే రెండు రకాలుగా దీని గురించి పొద్దున జరిగినటువంటి సెషన్స్ తర్వాత ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ దీన్ని ఇమీడియట్గా చేసేటువంటి ఒక ప్రణాళిక ఉండాలి. అదేవిధంగా షార్ట్ టర్మ్ ప్లానింగ్ ఒకటి, లాంగ్ టర్మ్ ప్లానింగ్ ఒకటి, ఈ మూడు రకాల ప్లాన్లతోటి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలనేటువంటి ఆలోచనతోటి వారితో చర్చించడం జరిగింది. దీన్ని ముఖ్యంగా ముందు రైతుల నష్టాన్ని పూడ్చడం ఒకటి, అదేవిధంగా ఏవైతే లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి ఇళ్ళు ఉన్నాయో ఆ ఇళ్లలోకి వచ్చేసిన నీరు వాళ్ళకి జరిగిన నష్టాన్ని మదింపు చేసి, అదేవిధంగా ఎన్యూమరేట్ చేసి వాళ్ళకి ఏ రకమైనటువంటి సహాయం అందించాలనేటువంటి కార్యక్రమాన్ని చేపట్టాలి. అయితే గొప్ప విషయం ఏంటంటే ఇక్కడ ఇప్పుడు ప్రభుత్వం మారిన తర్వాత అధికారులు కానీ, అదేవిధంగా స్థానిక ప్రజాప్రతినిధులు కానీ, ఇతరత్ర వితరణశీలత ఉన్నవారు కానీ కొంతమందిని రిలీఫ్ సెంటర్లో పెట్టినటువంటి వాళ్ళందరికీ కూడా గడిచిన రెండు మూడు రోజులుగా భోజనాలు ఏర్పాటు చేయటం, వారందరికీ ఇబ్బంది లేకుండా చూడడం అనేటువంటిది ఒక మంచి కార్యక్రమం నడుస్తూ ఉంది. దాంతోపాటు ఇవాళ ఉదయం నేను ముఖ్యమంత్రి గారిని ప్రత్యేకంగా కోరాను. అదేంటంటే నష్టపోయిన రైతాంగం ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇవాళ ఉన్నటువంటి పరిస్థితుల్లో వాళ్ళు పెట్టుబడులు ఇప్పటికే ఇరవై వేల దాకా పెట్టేశారు ఎకరాకి. దాన్ని ఇన్పుట్ సబ్సిడీ రూపంలో సహాయం అందిస్తే ఎకరాకి ఆరు వేలు చొప్పున వస్తుంది. కేవలం సీడ్ సబ్సిడీ ఇస్తే మాత్రం ఒక వెయ్యి వస్తుంది. అలా కాకుండా ఇన్పుట్ సబ్సిడీ ఇప్పించండి అని చెప్పేటువంటి మాటని ముఖ్యమంత్రి గారిని నేను విజ్ఞాపన చేయడం జరిగింది. వారు కూడా సానుకూలంగా స్పందించారు. ఈ నీరు తగ్గిన తర్వాత ఎన్యూమరేషన్ చేస్తారు అధికారులు కూడా, రెవెన్యూ అధికారులు వాటి మీద దృష్టి పెట్టి ఎన్యూమరేషన్ చేసి ఖచ్చితంగా ఎవరైతే నష్టపోయినటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా, అందులో తరతమ భేదాలు చూడకుండా నష్టపోయిన వారందరికీ కూడా న్యాయం జరిగే విధంగా చేయమని చెప్పి కోరుతా ఉన్నాం. వెంటనే వారికి ఆ లబ్ధి అందించేటువంటి కార్యక్రమాన్ని కూడా చేపడతాం. దాంతోపాటు ఎర్రకాలువకి సంబంధించి మనం ప్రతి సంవత్సరం వచ్చేటువంటి ముంపును అరికట్టడానికి ఏం చేయాలనేటువంటి దాని మీద కూడా ఇందాక నేను మధ్యాహ్నం కలెక్టర్ గారితో కూడా మాట్లాడడం జరిగింది. ముఖ్యంగా ఈ ప్రాంతంలో మోడర్నైజేషన్ ఏదైతే ఉందో, కెనాల్ మోడర్నైజేషన్ అనేటువంటి కార్యక్రమం, ఆధునీకరణ అనేటువంటి కార్యక్రమం ఏదైతే ఉందో దాన్ని చేపట్టాల్సి ఉంది. దాని ద్వారా ఏటిగట్లని పటిష్టపరుచుకుంటే కొంతమేరకు మనకి నీరు లోపలికి రాకుండా ఉంటుంది. బలహీనపడినటువంటి ఏటిగట్ల వల్ల ఇప్పుడు వచ్చే ప్రమాదం ఏంటంటే కొద్దిపాటి ప్రవాహానికే గట్లు దిగిపోతున్నాయి, గళ్ళు పడుతున్నాయి. దానివల్ల నీరంతా ఊళ్ళ మీదకి వచ్చి పడిపోతుంది. దీనికి ఒక పక్కన ఎర్రకాలువ నుంచి వచ్చేటువంటి ఆ గేట్లు సరిగ్గా నిర్మించలేదనేటువంటి మాట కూడా వినపడుతుంది. ఆ గేట్లు నిర్మించడం, అదేవిధంగా ఏటిగట్లని పటిష్టపరుచుకోవటం, తద్వారా నీరు ఇక్కడికి రాకుండా చూడటం, ఈ రకమైనటువంటి ఒక సమగ్రమైనటువంటి ప్రణాళికతోటి ముందుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. దానికి పూర్తిగా ఆధునీకరణ అనేటువంటి కార్యక్రమమే సరైన సమాధానం అవుతుందనేటువంటి మాటలు నమ్ముతున్నాం. దాని మీద కూడా చర్చించి రాబోయే రోజుల్లో ఏం చేయగలుగుతాం అనేటువంటి దాన్ని తప్పనిసరిగా చేసి ఈ ప్రాంతాన్ని ముంపు నుంచి కాపాడడానికి, ముఖ్యంగా ఇలాంటి గ్రామాలు ముంపులో మునిగిపోయి నీళ్ళన్నీ ఇళ్లల్లోకి వచ్చి ఇబ్బంది పడేటువంటి పరిస్థితి నుంచి ప్రజలను కాపాడే విధంగా ఈ ప్రభుత్వం తప్పనిసరిగా ఒక కార్యాచరణను ఏర్పాటు చేసుకుని ఒకరోజు ఆలస్యమైనా కూడా తప్పనిసరిగా అమలు చేస్తాం అనేటువంటి మాటని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఎవరైతే ఇవాళ ఇక్కడ బాధితులు ఉన్నారో వారందరికీ కూడా నిరంతరం అన్న సంతర్పణ కార్యక్రమాలు కానివ్వండి, వారికి కావలసిన షెల్టర్ ఇవ్వడం కానివ్వండి, ఇవన్నీ చేసినటువంటి అధికారుల్ని అదేవిధంగా ప్రజాప్రతినిధుల్ని అందరినీ కూడా ప్రత్యేకంగా అభినందిస్తూ రాబోయే రోజుల్లో మరింతగా వీళ్ళకి మంచి జరిగేదానికి ఈ ప్రభుత్వం గట్టిగా కృషి చేస్తుంది.